KVRAO YouTube channel subscribes 1074, 175 videos, 120 short videos, 1,47,240 views. తాజా వార్తలు 26 జనవరి 2024. YouTube channel KVRAO HEALTHY. ఈరోజు మోటివేషనల్ వీడియో అండి. లక్షల కాపీలు అమ్ముడైపోయిన ఒక కథ అంటే అది ఏమిటనేది మీకు నేను తెలియజేస్తాను. ఇలా చేస్తే వృద్ధాప్యమే కూడా ఒక వరం అవుతుంది కదా మిత్రులారా. అసలు వృద్ధాప్యం ఒక వరం అవటం ఏమిటి అనేది మీకు సందేహం కలుగుతుంది. అది ఏంటనేది మన సబ్జెక్టులోకి వెళ్తే అర్థమవుతుంది. The sky gets dark slowly అనే బుక్ అండి ఇది. అనే పుస్తకము. ఈ పుస్తకం నేను చదవలేదు, కానీ గూగుల్లో దీని సారాంశం గురించి మీకు చెప్తానండి. వృద్ధాప్యములో డబ్బు అవసరం గురించి ప్రస్తావిస్తూ ఆ సారాంశాన్ని ప్రస్తావించారు. నువ్వు వెలికెల్లా పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఉంటావు. గగనములో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మాయమైపోతూ ఉంటాయి. నిన్ను హరే ఒరే అని పిలిచే స్నేహితులు ఒక్కరొక్కరు రాలిపోతూ ఉంటారు. నీ ముందు నిక్కరేసుకుని తిరిగిన పిల్లలందరూ ఇప్పుడు యుక్త వయసులోకి వచ్చి నీ చుట్టూ చాలా హడావిడిగా తిరుగుతూ ఉంటారు. నీతో మాట్లాడే సమయం కూడా వారికి ఉండదు. సంజీవిని నల్ల శిలాజిత్ అండి. దీని గురించి మేము డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఓం. మీ మీద స్పాట్లైట్ ప్రసరించడం మానేసి చాలా కాలం అయిపోయి ఉంటుంది. నీ జీవితంలో నీవు ఎన్నో సాధించి ఉండవచ్చు. నీ కీర్తి నాలుగు దిక్కులా ప్రసరించి ఉండవచ్చు. కానీ ప్రస్తుతం దాన్ని ఎవరూ గుర్తించరు. ఈ సొసైటీని గురించి పట్టించుకోవటం మానేసి చాలా కాలం అయి ఉంటుంది. దాహంతో దూరంగా ఎక్కడో కాకి అరుస్తూ ఉంటుంది. నీలాంటి వృద్ధుడు ఎవరో నీకు అప్పుడప్పుడు ఫోన్ చేసి ఇంట్లో తన అవస్థ చెప్పుకుంటూ ఉంటాడు. నీ అమూల్య అభిప్రాయాలను చెప్పడానికి ఒక శ్రోత ఈ ప్రపంచంలో దొరికిన సంతోషము నిన్ను తబ్బిబ్బు చేస్తూ ఉంటుంది.
యవ్వనంలో హెల్త్ ఇన్సూరెన్స్ మానేసి ఆ డబ్బు పిల్లల కాలేజీ ఫీజు కట్టావు. మధ్య వయసులో సంపాదించినది పిల్లల్ని అమెరికా పంపించడానికి ఖర్చు పెట్టావు. అందరితో నా కొడుకు అమెరికాలో, నా కూతురు ఆస్ట్రేలియాలో ఉంది అని గర్వంగా చెబుతూ ఉంటావు. ఎన్నేళ్ళకు ఒకసారి వాళ్ళు నిన్ను చూడటానికి వచ్చారనేది మాత్రం చెప్పవు. అమెరికా నుంచి పిల్లలు సెల్ ఫోనులో నీ పుట్టినరోజు తేదీ చూసి ఫోన్ చేస్తారు. నీకు నీ మనవడితో మాట్లాడాలని ఉంటుంది, కానీ వాడు చాలా చాలా బిజీ. అర్ధరాత్రి ఏ నొప్పితోనూ నీకు మెలకువ వస్తుంది. పక్క గదిలోని వారికి నిద్రాభంగం చెయ్యాలా వద్దా అన్న ఆలోచనతోనే తెల్లారిపోతుంది. పక్క మీద గంటల రోజుల తరబడి పడుకొని ఉండటము సాధారణమవుతుంది. పుట్టిన కొత్తలో పక్క మీద శిశువు నెలలు తరబడి కదలకుండా ఎలా ఉంటుందో తిరిగి అదే స్థితి ఇప్పుడు సంభవిస్తుంది. ఒకటే తేడా ఏమిటంటే, చిన్నప్పుడు ఆలనా పాలన చూసుకోవటానికి తల్లి ఉంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎవరు లేరు. అప్పుడప్పుడు వచ్చి పలకరించే కూతురు, తప్పదన్నట్లు సేవలు చేసే కోడలు. నీ అదృష్టం బాగా లేకపోతే అనాథాశ్రమంలో వారు కూడా ఉండరు. నువ్వు కొద్దిగా ఎక్కువ తిన్నా, అసలు తినకపోయినా మెడిసిన్ చదివిన డాక్టర్లాగా నీ పిల్లలు నీకు సలహాలు ఇస్తూ ఉంటారు. ఒళ్ళు వెచ్చబెడితే చలిలో ఎందుకు తిరిగావని, జలుబు చేస్తే చన్నీళ్ళ స్నానం ఎందుకు చేశావని, కాళ్ళు నొప్పులు పెడితే గుడికి ఎందుకు వెళ్ళావని నిన్ను మందలిస్తూ ఉంటారు. పొద్దున్నే లేచేసరికి అకస్మాత్తుగా ఏ జలుబో కీళ్ళ నొప్పులో ప్రారంభమవుతాయి. బాత్రూములో పడటము, కాళ్ళు విరగటము, జ్ఞాపశక్తి నశించడము. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు డాక్టర్ చాలా క్యాజువల్గా నీకు క్యాన్సర్ అని చెప్పడం మొదలైనవన్నీ నీ జీవితంలో భాగమైపోతాయి. నీది మరీ మధ్యతరగతి కుటుంబం అయితే నువ్వు సంపాదించిన డబ్బే అయినా నీ ఆసుపత్రి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాలా అనే సందేహం కలుగుతుంది వారికి. చూసి చూడనట్లు నీ మరణం కోసం వేచి ఉండాలా అన్న ఆలోచనతో నీ పక్క గదిలో నీ వాళ్ళు చర్చిస్తూ ఉంటారు. ఇది ప్రతి కుటుంబంలో జరిగే దినచర్య. ఇవాళ మీరవుతారు, రేపు నేనవుతారు, అంతే తేడా.
మరేం చేయాలి? దీని పరిష్కారం ఏంటి? The sky gets dark slowly అనే పుస్తకంలో రచయిత ప్రస్తుత జీవన విధానం మార్చుకుంటే పై సమస్యల్లో కనీసం కొన్ని తగ్గించుకోవచ్చు అంటున్నారు. ఇది ప్రతి ఒక్కరికి అండి. ఎవరైతే మనం రిటైర్ అయిపోయి ఉన్నామో, ఎటువంటి ఏమి చేయలేని పరిస్థితుల్లో అందరికీ ఇది ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియోని తప్పక చూసి దాని యొక్క సొల్యూషన్ ఆచరించండి. ఆకాశం క్రమక్రమంగా నల్లబారుతుందని, ఒక్కొక్క దీపమే ఆరిపోతుందని గ్రహించిన వ్యక్తి జీవితం ఆఖరి స్టేజ్ కోసము ఆరోగ్యవంతంగా ప్రిపేర్ అవ్వాలి అంటే 5 సూత్రాలు గుర్తించుకోవాలంటాడు. ఇప్పుడు మనం అనేది ఇవాళ రేపు పోవడం ఖాయమండి. కానీ ఒకరి మీద ఆధారపడకుండా మన జీవితం వెళ్ళిపోవాలంటే 5 సూత్రాలు గుర్తుంచుకోవాలి. ఏమిటవి? ఆకాశం పూర్తిగా నల్లబడక ముందే నీ దారి పొడుగున లైట్లు వెలిగించి శక్తి ఉన్నంత వరకు పనిచేస్తూ ఉండు. నీకన్నా ఆసక్తులకి అనాథులకి సాయం చేస్తూ ఉండు. ఏకాంతం స్థానే శూన్యత ప్రవేశించినప్పుడు అది అతి తొందరలో ఒంటరితనంగా మారుతుందన్న విషయాన్ని నువ్వు ఎంత తొందరగా తెలుసుకుంటే అంత బాగుంటుంది. ప్రతి మనిషి చుట్టూ ఒక తావి ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ అది సుగంధ సౌరభ పరిమాణంగానో దుర్గంధ పూరితంగానో మారుతుంది. ఎలా మారుతుందనేది నీ ఉందాతనాల, నీ శాదస్త ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం కొన్ని మార్చుకుంటే మన లైఫ్ ఫ్రీగా వెళ్ళిపోతుంది. పిల్లలు పుట్టగానే లావు అవ్వడం సహజం అనుకోకు. దేహ సాఫల్యం తగ్గించుకో. ఒక వయసు వచ్చాక తిండి ఆనందం కాదు, అవసరం. వయసు పెరిగిన కొద్దీ శరీరం ఇచ్చే సంకేతాలు గమనించు. వయసు వల్ల వచ్చిన అధికారంతో నీ చుట్టూ ఉన్న వాళ్ళని శాసించుకు. వీలైనంత వరకు వారి చర్యలపై నీ అమూల్య అభిప్రాయాన్ని వెల్లడి చెయ్యకు. నీ బోధనలు ఆపి ఒక్కడివే ఉండటము ఎలాగో నేర్చుకో. లేకపోతే నీ ఇంటి వారు నిన్ను మరింత దూరం పెడతారు. ఇది జాగ్రత్త చూడండి, మన ఆటోమేటిక్గా అన్నీ జరిగాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం సుఖపడతాం చివరి దశలో.
ఒంటరిగా కూర్చొని పుస్తకాలు చదువు. ఏకాంతంలో మంచి పాటలు వింటూ ఆనందించు. శాస్త్రీయ సంగీతాన్ని విను. ఓపుకుంటే మొక్కలను పరిరక్షించు. ఎదుటివారి లోపాలను వెతికే నీ దరిద్రపు ఆలోచనలు మర్చిపో. అన్నీ నాకే తెలుసు అనే అహంకారం వదులుకో. నువ్వు ఎంత పెద్ద ఉద్యోగి వెలగబెట్టినా చిన్న ఉద్యోగి స్వీపర్తో సమానంగా ఆన్లైన్లో కంప్యూటర్ ముందు నీ పెన్షన్ పీపీ నెంబరు చెప్పుకోవాల్సిందని గుర్తుంచుకో. చిన్న పిల్లలతో కొంతసేపు వారికి ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్ కబుర్లు చెప్పు. అఫెక్షన్ బ్యాంకులో ఆప్యాయతని క్రియేట్ చేసుకుంటూ వెళ్ళు. ఎప్పుడైతే నీవు మానసికంగా ఇలా ప్రిపేర్ అయ్యావో నీ వృద్ధాపాన్ని ఓ 10 సంవత్సరాలు వాయిదా వేయగలవు అంటాడు the sky gets dark slowly అనే పుస్తకంలో ఉన్న రచయిత. ఇలా చేస్తే వృద్ధాప్యము ఒక వరమే అవుతుంది కదా మిత్రులారా. ఇది జాగ్రత్తగా కూడా మీరు ప్రతి సెంటెన్సు మీరు అర్థం చేసుకుని చదివితే అర్థమవుతుంది. ఇలా ఫాలో అయితే కొంత మనం మెరుగైన జీవితాన్ని గడపటానికి, ఎటువంటి యాక్షన్ జరగకుండా ఉండటానికి ఉపయోగపడుతుందని మీరు గమనించగలరు. సంజీవిని నల్ల శిలాజిత్ 50 గ్రామ్స్ MRP 1500 అండి. మీరు ఎక్కడైనా మార్కెట్లో చూడండి, మనం ఇచ్చే ప్రైస్ మాత్రం 1000. డోర్ డెలివరీ ఉచితంగా చేస్తామండి. కావాల్సిన వారు Karri Venkojirao 9291517276 call చేసి మీరు బుక్ చేసుకోండి. ఏమైనా సందేహాలంటే తెలుసుకోగలరు. ప్రతి ఇంట్లో ఉండవలసిన ఆయుర్వేద మెడిసిను. అందరికీ శుభము, శుభమస్తు. చివరిగా నా యూట్యూబ్ వీక్షకులకు ఉపయోగార్థము ఈ వివరాలు తెలియజేయడం జరిగిందండి. ధన్యవాదాలు. మీ శ్రేయోభిలాషి కర్రి వెంకోజీరావు. ఇలా చేస్తే వృద్ధాప్యమే కూడా ఒక వరం అవుతుంది కదా మిత్రులారా. నేను చెప్పింది మీకు అర్థమై ఉంటుందని అనుకుంటాను. స్వస్తి. తదుపరి ఎపిసోడ్తో మీ ముందుకు. Healthy YouTube channel Karri Venkojirao. Like, share, subscribe. youtube.com/8KVRAO HEALTHY. Thank you. Watch now.